మలేషియాలో most one of the tourist place Langkawi. ఇది చాలా అద్భుతమైనటువంటి దీవి. ఇది కౌలాలంపూర్ నుంచి 4 అవర్స్ బస్ జర్నీ ఉంటుంది. లేదంటే కనుక ఫ్లైట్లో అయితే 1 అవర్ జర్నీ ఉంటుంది. మేమైతే వెళ్ళేటప్పుడు నైట్ బస్సులో వెళ్ళాము, మళ్ళీ వచ్చేటప్పుడు ఫ్లైట్లో వచ్చామన్నమాట. ఇది ఇక్కడ అన్నీ కూడా వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ లంకావి అనేది. లంకావి నుంచి మనకి దాదాపుగా అక్కడ hope island ఒకటి ఉండదు అనమాట. ఇప్పుడు మనం వెళ్తున్నది hope island అనమాట. అక్కడంతా కూడా స్పీడ్ బోట్స్ అన్నిటిలో కూడా మనల్ని అక్కడికి తీసుకెళ్తారు. చాలా సుందరమైనటువంటి ప్రదేశం, ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే మాత్రం. వాటర్ యాక్టివిటీస్ ఇష్టపడే వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి ప్రదేశం అని చెప్పొచ్చు అన్నమాట. లంకావి నుంచి దాదాపుగా ఒక 4-5 ఐలాండ్స్కి వాళ్ళు ఈ స్పీడ్ బోట్స్లో తీసుకెళ్తారు. ఈ స్పీడ్ బోట్లో వెళ్ళేటువంటి మార్గం అయితే మాత్రం, జల మార్గం అయితే మాత్రం అద్భుతం అన్నమాట, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండవు. మనకి స్విమ్ సూట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే మాత్రం థ్రిల్గా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ స్పీడ్గా వెళ్ళేటువంటి వాళ్ళకైతే మాత్రం చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. కొంచెం భయం ఉన్న వాళ్ళు కానీ లేదంటే ఇంకా ఓల్డ్ ఏజ్ పీపుల్ అయితే మాత్రం వెళ్లకుండా ఉండటమే బెస్ట్. ఎందుకంటే దాదాపుగా చాలా స్పీడ్ వెళ్తుంది అన్నమాట బోటు. అది కాకుండా ఎగిరెగిరి పడతా ఉంటుంది. అది దాన్ని వాటర్ యాక్టివిటీస్ని ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే మాత్రం ఈ డైవ్ అయితే మాత్రం సూపర్ డూపర్గా ఎంజాయ్ చేసాం. చాలా ఇది నేను సెకండ్ టైం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు నాకు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మధ్యలో ఉన్నటువంటి ఐలాండ్స్లో మేము అక్కడ కొంత స్పెండ్ చేసాం. ఈ డ్రైవ్ మొత్తం అంతా కూడా 3-4 అవర్స్ ఉంటుంది జర్నీ కానీ, అక్కడ మనం మధ్య మధ్యలో ఉన్నటువంటి ఐలాండ్స్లో స్పెండ్ చేయడం కానీ 3-4 అవర్స్ ఎంజాయ్ చేయొచ్చు. స్పెషల్గా బోట్ కట్టించుకుని వెళ్ళొచ్చు, లేదంటే కనుక అక్కడ చాలా టికెట్స్ ఉంటాయి. 50 రింగెట్స్ నుంచి 100 రింగెట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీ ఒక 2000 ఉంటుంది ఈ కరెన్సీ. కానీ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఖచ్చితంగా ఎంజాయ్ చేయొచ్చు. కొండల మధ్య నుంచి వెళ్ళేటువంటి ఈ స్పీడ్ బోట్ల ప్రయాణం అయితే మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ మొత్తం ప్రతి ప్రదేశం చూడండి, నీళ్లు ఒక పచ్చని రంగులో ఉండి, అలాగే చుట్టూ ఉండేటువంటి కొండలు మనల్ని ఎంతో కూడా అబ్బురపరుస్తాయి, ఆహ్లాదపరుస్తాయి. అంత అందంగా ఉంటుందన్నమాట. ప్రతి ప్రదేశం కూడా ఇలా తీసుకెళ్ళేటువంటి hope island లో ఉన్నటువంటి ప్రతి స్టేషన్ కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ మీకు చెప్పాం కదా గతంలో చెప్పినట్టుగా, మలేషియాలో ప్రతి పార్ట్ను కూడా టూరిస్టులకి అనుగుణంగా టూరిస్టులు ఎంజాయ్ చేసే విధంగా డెవలప్ చేశారన్నమాట. ఏది వదిలిపెట్టలేదండి వాళ్ళు. కొండలు, కోనలు, నీళ్లు, ఐలాండ్స్ ప్రతిదీ కూడా టూరిస్టులకి అట్రాక్ట్ చేసే విధంగానే ఉంటాయన్నమాట. ఇక్కడ లంకావిలో ఒక 2 days 3 days అయితే మాత్రం చాలా అద్భుతంగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ hope island అయితే మాత్రం ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్. ఖచ్చితంగా మలేషియా వెళ్ళిన వాళ్ళు అయితే మాత్రం టైం ఉంటే మాత్రం లంకావీలో మాత్రం ఒక డే 2 days spend చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కొంచెం నాకు ఏమనిపించిందంటే గోవాను పోలి ఉన్నదన్నమాట. ఇంచుమించు గోవా ఎన్విరాన్మెంట్ ఉంటుంది, గోవా వెదరే ఉంటుంది. ఎందుకంటే గోవాలో కూడా చాలా బీచ్లు ఉన్నాయి, 11-12 బీచ్లు ఉంటాయి. సేమ్ అలాగే ఉంటుంది ఇక్కడ కూడా. కాకపోతే ఏంటంటే అక్కడ డైవింగ్ ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి ఇలా తీసుకెళ్ళినట్టే ఇక్కడ hope island లో మనకి ఒక 1 అవర్ టైం ఇస్తాడు అక్కడ. ఆ టైంలో మనం అక్కడ కొంచెం సేద తీరొచ్చు, సరదాగా సాఫ్ట్ డ్రింక్స్ కానీ కాఫీ కానీ తిరిగి అక్కడ ఉన్నటువంటి మళ్ళీ అక్కడ చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. స్మాల్ స్విమ్మింగ్ ఉంటుంది, అలాగే అక్కడి నుంచి మళ్ళీ చిన్న చిన్న స్పీడ్ బోట్ డ్రైవ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మళ్ళీ అక్కడ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. టూరిస్టులకి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇది లంకావీలో hope island కి వెళ్ళిన తర్వాత అక్కడ స్పీడ్ బోట్స్ సెల్ఫ్ డ్రైవింగ్ కోసం మనకి ఇస్తారు. అక్కడ చిన్న చిన్న ఐలాండ్స్ ఉంటాయి. అక్కడ మనం డ్రైవ్ చేసి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. అంటే మన ఇండియన్స్ తక్కువే కానీ ఫారినర్స్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అక్కడ ఉన్నటువంటి స్విమ్ చేస్తారు వాళ్ళు, అలాగే సెల్ఫ్ డ్రైవింగ్లో బోట్స్ స్పీడ్గా డ్రైవ్ చేస్తారు, ప్రతిదీ కూడా ఎంజాయ్ చేస్తారు. మన ఇండియన్స్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ అన్నమాట. మాతో పాటు కొంతమంది మా బోట్లో ఇండియన్స్ ట్రావెల్ చేశారు. సో వాళ్ళు కూడా మాకు చాలా కోఆపరేటివ్గా ఉండటం వల్ల మేము బాగా ఎంజాయ్ చేసాం ఈ టూర్ అయితే మాత్రం. ఎస్పెషల్లీ ఈ వాటర్ యాక్టివిటీస్ అన్నీ కూడా లంకావీలో ఒక చాలా అద్భుతంగా ఉంటుందండి. దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే కానీ చెప్పలేం. నాకు అనిపించింది ఏంటంటే గోదావరి జిల్లాల్లో కూడా ఇలాంటి ఈ బోట్స్, స్పీడ్ బోట్స్ అవి ఎందుకు ట్రై చేయట్లేదు అనేది నాకు అర్థం అవ్వట్లేదు. మనకి ఇంతకంటే అందమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. సపోజ్ మనకి కాకినాడలో ఉన్నటువంటి hope island లో ఇలాంటిది ట్రై చేయొచ్చు. అలాగే గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కోనసీమలో ఇలాంటివి ట్రై చేయొచ్చు. అయితే ఏంటంటే మనకి అన్నీ ఉంటాయి కానీ మనం ఆ రీసోర్సెస్ని వాడుకునేటువంటి అవకాశాలు చాలా తక్కువగా వినియోగిస్తారు. మరి ఎందుకో తెలీదు. టూరిజం కనుక మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఇంతకంటే అద్భుతమైనటువంటి ప్రదేశాలు ప్రత్యేకించి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నాయి. సో ఎనీహౌ మేము ఇక్కడైతే మాత్రం ఈ లంకావీలో చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ చేసామని చెప్పవచ్చు. సరదా సరదాగా సాగేటువంటి ఈ స్పీడ్ బోట్ ప్రయాణం అయితే మాత్రం ఒక దివ్యానుభూతిని ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే మలేషియా జ్ఞాపకాల్లో లంకావి ప్రయాణం అనేది ఒక ప్రత్యేక అనుభూతి. ఖచ్చితంగా కౌలాలంపూర్కి కొంత దూరంలో ఉన్నప్పటికీ కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అంటే మలేషియా వెళ్ళినప్పుడు లంకావి వెళ్తే కనుక మనం ఒక కోచ్ ప్రయాణం చేయొచ్చు, ఫ్లైట్ జర్నీ చేయొచ్చు, బోట్ ప్రయాణం చేయొచ్చు. అంటే అన్ని రకాల మూడు రకాల ప్రయాణాలను మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చెప్పాను కదా మీకు, ఫారినర్స్ అయితే మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్లో ఎంజాయ్ చేస్తారంటే కెనడా నుంచి, ఇంగ్లాండ్ నుంచి ఇవన్నీ కూడా వచ్చారు. మీకు ఇక్కడ ఏంటంటే మలేషియాలో కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు శాంపిల్ ఫుడ్స్, శాంపిల్ డ్రింక్స్ ఇస్తారన్నమాట. నిజంగా మనం టెంప్ట్ అయ్యి కనుక అది తాగామంటే మాత్రం ఖచ్చితంగా మనం కొనుక్కుని తీరాల్సిందే. మాకు అక్కడ వెళ్తే కనుక సాఫ్ట్ డ్రింక్స్, శాంపిల్ డ్రింక్స్ ఇచ్చారు. నేనైతే ఒకటి టేస్ట్ చేశాను. చేస్తే ఫ్రూట్ జ్యూసే, కానీ టేస్ట్ చేస్తే ఖచ్చితంగా నాకు తాగాలనిపించింది. వెంటనే ఇంకా మేమందరం కూడా తాగాం. ఒక్కొక్కటి వచ్చి 25 రింగెట్స్.
అంటే ఒక్కొక్కటి మన కరెన్సీలో 500 రూపాయలు. అయినా కూడా పెద్ద ఎక్కువేమీ అనిపించలేదు. మనకి ఎక్కువే కానీ అక్కడ ఎక్కువేం కాదు. ఎందుకంటే మేము ఉన్నది ఒక హోప్ ఐలాండ్లో. ఏది తీసుకురావాలన్నా కూడా బోట్స్లో తీసుకురావాలి, చాలా దూరం నుంచి తీసుకురావాలి. సో మేము ఆ సాఫ్ట్ డ్రింక్స్ తాగి సరదాగా ఎంజాయ్ చేసాం. మళ్ళీ తిరుగు ప్రయాణంలో మళ్ళీ నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళామన్నమాట. మధ్యలో ఈ 3-4 అవర్స్ బోట్ జర్నీలో మధ్య మధ్యలో 2-3 స్పాట్స్లో ఆపుతాడు. అక్కడ కూడా చాలా బాగుంటాయి. ప్రస్తుతం మేము ఆ స్పాట్లో ఆగామన్నమాట. ఇక్కడ నాకు గోవాకి ఏమాత్రం తీసిపోని విధంగా ఉందండి ఇక్కడ ఈ ప్రదేశం. అది ఇక్కడ దిగినటువంటి ప్రదేశంలో చాలా బాగుంది. ఇక్కడ మేము కొంచెంసేపు సరదాగా స్విమ్ చేసాము, ఎంజాయ్ చేసాము. తర్వాత సాఫ్ట్ డ్రింక్స్ తాగాము, చాలా రిలాక్స్ అయిపోయామన్నమాట. చూడండి, ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అన్నమాట. ఈ మధ్యన వైజాగ్లో కూడా పెట్టారు మనకి ఇలాంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్. అంటే బోట్ నుంచి ఆ ఐలాండ్కి వెళ్ళటానికి. ఈ మధ్యలో చేపలు అయితే చాలా చాలా కనువిందు చేసేయండి. అంటే వాటర్ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉండటం వల్ల అంటే చేపలు మనకు బాగా అక్కడ కనువిందు చేస్తాయి. చాలా రకరకాల చేపలు మనకి అలరిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదైతే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ ఐలాండ్ కూడా నాకు చాలా నచ్చిందండి. చాలా టైం నేను అక్కడ 1 hour 1.5 hour అక్కడే ఉండిపోయాను అనమాట. అంత అద్భుతమైనటువంటి ఐలాండ్, చాలా సూపర్గా ఉంటుంది. లంకావీలో అయితే మాత్రం నాకు ఈ hope island అయితే మాత్రం నాకు గోవాని తలపించింది అనమాట అండి. ఇంచుమించు గోవాలాగే ఉంటుంది. ఎక్కడ కూడా ఈ ఐలాండ్స్ అన్నీ కూడా గోవాకి ఏమాత్రం తీసిపోని విధంగానే ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్, వాటర్ డైవింగ్ యాక్టివిటీస్ కానీ, అలాగే ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి చాలా ప్రదేశాలు, అంటే న్యాచురల్ రిసోర్సెస్ని వాడుకునే వాళ్ళు ఇక్కడ కూడా డెవలప్ చేశారు. గతంలో చెప్పినటువంటి బౌద్ధ టెంపుల్ ఏ విధంగా ఉందో అలాగే ఇక్కడ టూరిస్టుల్ని అట్రాక్ట్ చేసే ప్రతి అంశం కూడా మనకి అడుగడుగునా కనిపిస్తుందండి. ఇక్కడ జోలా ఉంది, చక్కగా అన్ని రకాల యాక్టివిటీస్ ఉన్నాయి. మేమైతే ఇది చాలా ఎంజాయ్ చేసాం. తర్వాత మీకు ఇక్కడ లంకావీలో అయితే మాత్రం సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ ఉంటాయి. అట్లాగే మన స్కూటీసు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. చాలా రీజనబుల్గానే ఉంటాయి రేట్లు అవి కూడా. అలాగే మనం గైడ్ చేయడానికి కూడా అక్కడ మనకి చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ బోట్స్, స్పీడ్ బోట్స్ కూడా మనం ఓన్గా డ్రైవ్ చేయడానికి కూడా వాళ్ళు ఇస్తారు. ఎవరో కూడా డ్రైవింగ్ హెల్ప్ ఉంటారు కానీ మనం ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. మేమైతే మాత్రం అక్కడ ఒక కార్ ఒకటి తీసుకున్నాం. చాలా లేటెస్ట్ కార్స్ అన్నీ కూడా మనకి సెల్ఫ్ డ్రైవింగ్ కోసం ఇస్తారండి. చాలా చిత్రంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుని మనం తీసుకోవచ్చు. అయితే అక్కడ ఎక్కడ కూడా నాకు మలేషియాలో కానీ లంకావీలో కానీ ఎక్కడ కూడా చీటింగ్ అనేది ఎక్కడ కనిపించలేదండి. ఎందుకంటే కంప్లీట్ టూరిజం దేశాలు కావడం వల్ల ఏంటంటే టూరిస్టులనే వాళ్ళు చాలా అతిథులుగా భావించి చాలా చక్కగా ట్రీట్ చేస్తారు. ఎవ్వరు కూడా మలేషియాలో మోసపోవడం అనేది ఉండదండి. ఖచ్చితంగా అక్కడ ఎవరు కూడా మనం చీట్ చేయడం కానీ లేకపోతే బ్లఫ్ చేసి డబ్బులు తీసేసుకోవడం కానీ ఉండదు. చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది అన్నమాట. నేను చూసినటువంటి దేశాల్లో చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉన్నటువంటి దేశం మలేషియా. ప్రత్యేకించి ఈ యూనియన్ టెరిటరీ అయినటువంటి లంకావీలో కొంచెం రేట్స్ రీజనబుల్గానే ఉన్నాయి. కానీ యూనియన్ టెరిటరీ డ్యూటీ ఫ్రీ అన్నారు కానీ నాకు అక్కడ పెద్దగా చీప్ అనిపించలేదండి రేట్స్ ఏమని కూడా. నలుగురు లంచ్ చేస్తే దాదాపుగా 2000 అయిందండి. అంటే మామూలుగా ఏదైనా తినేయచ్చు కానీ మేమైతే కనుక ఇండియన్ రెస్టారెంట్లు లంకావీలో నెతుక్కొని మేము అక్కడ తిన్నాము. అక్కడ నలుగురికి కలిపి మన ఇండియన్ కరెన్సీలో 2000 రూపీస్ అయిందనమాట. అది కేంద్రపాలిత ప్రాంతమే కానీ అది మలేషియన్స్కి కేంద్రపాలిత ప్రాంతం అంతే. అక్కడ డ్యూటీ ఫ్రీ అన్నారు కానీ వాళ్ళకి కొద్దిగా చీప్ అనిపించవచ్చు కానీ మన ఇండియన్ రేట్స్తో కంపేర్ చేసుకుంటే అక్కడ ఏం పెద్ద చీప్ ఏం కాదండి. అందుకని మేము పెద్దగా షాపింగ్ కూడా ఏం చేయలేదు. కేవలం ఫుడ్కి వాటికి మాత్రమే, ఈ డైవింగ్ యాక్టివిటీస్కి, సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్కి మాత్రమే మా మనీ కట్ చేసాం తప్ప మేము ఇంకా ఏది కూడా అక్కడ షాపింగ్ చేయలేదండి. ఎందుకంటే కంపారిటివ్లీ ఇండియా అక్కడ పెద్ద చీప్ అనిపించలేదు. మలేషియాలో ఎక్కడా కూడా పెద్ద చీప్ ఏమి ఉండదండి. ఫారిన్ కంట్రీస్ ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం ఎక్కడైనా దుబాయ్ లాంటి ప్రదేశాల్లో ఏదైనా ఉంటే ఎలక్ట్రానిక్స్ అవి కొద్దిగా చీప్గా దొరికితే దొరకచ్చు కానీ మిగతా అయితే బట్టలు అవి అయితే మాత్రం చాలా కాస్ట్లీగానే ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక hope island లో ఒక ప్రదేశం అన్నమాట ఇది. ఇది చాలా బాగుంటుందండి ఈ ప్రదేశం అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ అన్నమాట. చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా ఇక్కడ మనం ఫుడ్ కానీ ఈ సాఫ్ట్ డ్రింక్స్ కానీ చాలా టేస్ట్ ఉంటాయండి. టేస్ట్కి అయితే మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. ఎందుకంటే టేస్ట్ బాగోకపోతే ఎవరు కూడా తినరు, తాగరు. కాబట్టి ఖచ్చితంగా క్వాలిటీ టేస్ట్ అయితే మాత్రం బాగా ఉంటుంది. వీళ్ళు ఈ పేరు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి మన ఇండియన్స్ అనమాట. వీళ్ళు కూడా మాతో పాటు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా కోఆపరేటివ్గా కూడా ఉన్నారండి మాతో పాటు. చాలా ఎంజాయ్ చేసాం టూర్ అయితే మాత్రం. ఎస్పెషల్లీ ఈ లంకావీలో ఈ డైవింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది కొంచెం ఓ రకంగా చూస్తే ఒక సాహసోపేతమైనటువంటి జర్నీయే ఈ లంకావీలో ఈ డైవింగ్ అనేది. ఈ చాలా సాహసోపేతమైనది. ఎందుకంటే గుండె ధైర్యం ఉండాలి ఆ బోట్లో కూర్చుంటానికి. ఎందుకంటే పైకి ఎగిరెగిరి పడుతూ చాలా జెట్ స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకనే జెట్ స్పీడ్ బోట్లు అని చెప్పేసి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సిన మలేషియా టూర్లో ఎంజాయ్ చేయాల్సినటువంటి ప్రదేశం లంకావీ.
ఇదండి మలేషియాలోని లంకావీలో జరిగినటువంటి వాటర్ ఈవెంట్స్ని మీరు బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఖచ్చితంగా మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. ఉంటానండి. బాయ్.